గతంలో ఆంధ్రప్రదేశ్ను ఉలిక్కిపడేలా చేసిన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసు వ్యవహారం మళ్లీ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తుందని వదంతులు బలంగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా రాజకీయ విశ్లేషకులు పురుషోత్తం రెడ్డి ఇటీవల ఈ కేసు గురించి చేసిన సంచలన వ్యాఖ్యలు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారాయని రాజకీయ పండితులు అంటున్నారు. ఈ కేసు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చుట్టూ ఉచ్చు బిగుసుకునే అవకాశం ఉందంటూ ఆయన చేసిన పరోక్ష వ్యాఖ్యలను టీడీపీ వర్గాల్లో తీవ్ర కలకలం రేకెత్తించాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు అంటున్నాయి. ఎన్నికల ముందు ఈ కేసులో తాత్కాలికంగా కొంత ఊరట లభించినప్పటికీ న్యాయపరమైన చిక్కులు ఇంకా పూర్తిగా తొలగిపోలేదనేది పురుషోత్తం రెడ్డి స్పష్టం చేసినట్లు వైసీపీ నేతలు చెబుతున్నారు. స్కిల్ స్కామ్ కేసులో విషయంలో సిఐడి దాఖలు చేసిన ఛార్జిషీట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేరును ప్రధాన నిందితుడిగా చేర్చారని, ఇది సాధారణ కేసు కాదని, కోట్ల రూపాయల ప్రజాధనం పక్కదారి పట్టించడానికి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని పురుషోత్తం రెడ్డి బల్లగుద్ది చెప్పినట్లు జగన్ సపోర్టర్లు అంటున్నారు. రూపాయలు 371 కోట్ల రూపాయలకు పైగా నిధులు షెల్ కంపెనీల ద్వారా చెల్లించబడ్డాయని, ఈ మొత్తం వ్యవహారంలో నాటి ప్రభుత్వం పెద్దల పాత్ర లేకపోతే ఇంత భారీ స్థాయిలో మోసం జరగడానికి ఆస్కారమే లేదని ఆయన వాదించినట్లు ప్రచారం జరుగుతుంది. ఈ కుంభకోణంలో జరిగిన ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన మనీ ట్రయల్స్ అత్యంత స్పష్టంగా ఉందని, దర్యాప్తు సంస్థలు ఆ దిశలో లోతుగా పరిశీలిస్తున్నాయని ఆయన పేర్కొన్నట్లు సమాచారం. కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఈ స్కామ్పై PLLA చట్టం కింద విచారణ జరిపి కొన్ని ఆస్తులు అటాచ్ చేసిందని, దీన్ని బట్టి ఈ కుంభకోణంలోని తీవ్రతను అర్థం చేసుకోవచ్చని విశ్లేషకులు చెబుతున్నట్లు వైసీపీ ఆరోపిస్తుంది. చంద్రబాబు నాయుడుకు హైకోర్టు మంజూరు చేసిన బెయిల్ను రద్దు చేయాలంటూ సిఐడి సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై విచారణ ఇంకా ముగియలేదని, అత్యున్నత న్యాయస్థానం ఇచ్చే తీర్పు ఈ కేసు భవిష్యత్తును నిర్ణయిస్తుందని పురుషోత్తం రెడ్డి చెప్పారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసు విచారణ కొంత మందగించినట్లు కనిపించినా న్యాయపరంగా దీనికి సంబంధించిన అన్ని దారులు ఇంకా తెరిచి ఉన్నాయని పురుషోత్తం రెడ్డి వ్యాఖ్యానించినట్లు వైసీపీ వర్గాలు అంటున్నాయి. అప్పటి ప్రభుత్వం సీమెన్స్ సంస్థతో కుదుర్చుకున్న ఒప్పందంలోనే అనేక లోపాలు ఉన్నాయని, ఎట్లాంటి టెండర్ ప్రక్రియ లేకుండానే కేవలం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఆధారంగా రూపాయలు 370 కోట్లకు పైగా నిధులు విడుదల చేయడమే దీనికి ప్రధాన సాక్ష్యమని విమర్శలు అంటున్నారు. ఈ నిధుల్లో ఎక్కువ భాగం నైపుణ్య వృద్ధికి కాకుండా డొల్ల కంపెనీలకు మళ్లించడాన్ని, దాని వెనుక ఒక పెద్ద రాజకీయ కుట్ర దాగి ఉందని పురుషోత్తం రెడ్డి పరోక్షంగా అభిప్రాయపడినట్టు సమాచారం. ఈ కేసు విచారణలో సాక్షులు బెదిరిస్తున్నారని, కీలక డాక్యుమెంట్ను ధ్వంసం చేసే ప్రయత్నాలు కూడా జరిగాయని గతంలో దర్యాప్తు సంస్థలు కోర్టుకు నివేదించాయని, ఇవన్నీ చంద్రబాబు నాయుడు పాత్ర పాత్రను బలంగా నిరూపిస్తున్నాయని పురుషోత్తం రెడ్డి వ్యాఖ్యలు చేసిన రాజకీయ వర్గాల్లో దుమారం రేపుతున్నాయి. ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పటికీ న్యాయపరమైన చిక్కుల నుంచి chandrababu తప్పించుకోలేరని, కేసు విచారణ మళ్లీ వేగం పుంజుకుంటే ఆయన ఇబ్బందులు పడక తప్పదని పురుషోత్తం రెడ్డి స్పష్టం చేసినట్టు ప్రచారం జరుగుతుంది. న్యాయ వ్యవస్థపై విశ్వాసం ఉంటే కేసులను వెనక్కి తీసుకోవాలని ప్రయత్నించడం ఎందుకని ఆయన ప్రశ్నించినట్లు విపక్షాలు అంటున్నారు. న్యాయపరమైన అంశాలు, ప్రజాదరణ దుర్వినియోగం అయిన తీరు వంటి విశ్లేషణలను లోతుగా పరిశీలిస్తే ఈ కేసులో తుది తీర్పు chandrababuకు వ్యతిరేకంగా వచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నట్లు వైసీపీ ఆరోపిస్తుంది. ఈ కేసుకు నీరుగార్చాలని అధికారపక్షం ప్రయత్నిస్తుందనే ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ స్కిల్ స్కామ్ కేసు భవిష్యత్తు రాష్ట్ర రాజకీయాలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని పురుషోత్తం రెడ్డి వ్యాఖ్యానిస్తున్నట్లు జగన్ సపోర్టర్లు అంటున్నారు.